హాయ్ అందరికీ, welcome back to Guruvara talks fifteen vlogs. ఈరోజు మేము సాటర్డే అనమాట. సాటర్డే రోజు మా అబ్బాయికి సెలవని మేము షాపింగ్ మాల్కి వెళ్తున్నాం. కూరగాయలు ఇంకా ఇంట్లో సరుకులు తీసుకోవడం కోసం మాల్కి వెళ్తున్నాం అనమాట. అందుకోసం నడుచుకుంటూ వెళ్తున్నాము, ఇంటి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము. మా అబ్బాయి వాళ్ళు వచ్చి వాకా కుసాదాయ్ అనే ఏరియాలో ఉన్నారు. అక్కడి నుంచి షాపింగ్ మాల్ వచ్చి అబుదాయిలో ఉంది. వాకా కుసాదాయ్ నుంచి అబుదాయికి టూ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. మేము నడుచుకుంటూ బయలుదేరాం అనమాట. మా చెర్రీ అయితే సైకిల్ మీద వెళ్తున్నాడు. ఈ గ్రీన్ లైన్ ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ గ్రీన్ లైన్ దాటి బయటికి వెళ్ళి నడవకూడదు. గ్రీన్ లైన్కి అవతల లెఫ్ట్ సైడ్లో నడవాలన్నమాట. అందుకోసం చూపిస్తున్నాను ఈ గ్రీన్ లైను. రోడ్ మధ్యలో రోడ్ క్రాస్ చేయడానికి ఉండదన్నమాట. సిగ్నల్ పడిన తర్వాత అస్సలు దాటడానికి ఉండదు. గ్రీన్ లైట్ వచ్చిన తర్వాతే సిగ్నల్ రోడ్ క్రాస్ చేయాలి. రోడ్లు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇలా మనం దారిలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఇలాంటి బాక్సెస్లోను ఇంకా కూల్ డ్రింక్స్, వాటర్స్ ఇలాంటివన్నీ పెడతారు హండ్రెడ్ ఎన్స్కి. అక్కడ one fifty, one fifty yens, hundred yens, one twenty yens అని అలా ఉంటుంది. అంత వేసి కాయిన్లు కాయిన్ వేసి మనం డ్రింక్స్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ రెడ్ లైన్ పడింది, మళ్ళీ గ్రీన్ లైట్ కూడా పడిపోయింది కదా. రోడ్ క్రాస్ చేసుకుని మేము వెళ్ళాం అనమాట. ఫుట్పాత్ చూడండి ఎంత పెద్దగా ఉందో. బస్ ఆగింది, ఇక్కడ బస్ స్టాప్ అనమాట. అందరూ దిగుతున్నారు. ఫుట్పాత్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇద్దరు నడవడానికి ఉంటుంది, వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా నడవడానికి ఉంటుంది. ఇంకా మాల్కి వచ్చేసాం మేము. ఈ మాల్ బయట కొన్ని ఫుడ్ ఫుడ్ పెడతారనమాట. ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఈ షాపింగ్ మాల్ వచ్చి ఇదనమాట, మెగా డాంగ్ అనమాట ఈ షో ఈ షాపింగ్ మాల్. లోపలికి వెళ్ళిన తర్వాత ఎంట్రన్స్లో ఒక గేమ్ షో ఉందన్నమాట. ఇది కాయిన్స్ వేసి బొమ్మలు చేస్తారు కదా, ఆ గేమ్ అది ఉందన్నమాట. మా చెర్రీకి బొమ్మలు పిచ్చి ఎక్కువ, అందుకోసం ఈ గేమ్ కొద్దిసేపు ఆడాడు. కాయిన్స్ వేసి ఇలా తిప్పితే బొమ్మ వస్తుంది కదా, అది ఆడాడు కాసేపు. ఆడిన తర్వాత మేము పైకి వెళ్ళాము షాపింగ్ కోసం. ఈ షాపింగ్ మాల్లో అయితే దొరకదంటూ ఏమీ ఉండదంట, అన్నీ దొరుకుతాయంట. నేను కూడా ఇప్పుడు చూడలేదు కాబట్టి మా పిల్లలు నన్ను తీసుకొచ్చారు. మీరు కూడా నాతో పాటు చూసేయండి షో ఈ మాల్లో ఏమేమి ఉన్నాయో. దొరకందంటూ ఏమీ ఉండదంట, అన్నీ దొరుకుతాయంట. బిస్కెట్స్ దగ్గర నుంచి, చాక్లెట్ దగ్గర నుంచి, కూరగాయల దగ్గర నుంచి, పప్పుల దగ్గర నుంచి, వైన్ కూడా ఉంటుందంట. బట్టలు, వైన్, కిచెన్ వేర్స్ అన్నీ ఉంటాయంట. ఒకసారి చూసేయండి మరి అందరూ. చూడండి ఎలా ఉన్నాయో అన్నీ.
ఈ చాక్లెట్స్ చూడండి, మ్యాంగో చాక్లెట్స్. కిట్ క్యాట్లు అయితే టూ హండ్రెడ్ పైన ఉంటాయంట. మనకి ఇండియాలో అయితే ఒక్కటే దొరుకుతుంది కదా. కిట్ క్యాట్ బ్లాగ్ చేయమని చెప్తుంది మా కోడలు నాకు. టూ హండ్రెడ్ పైనే ఉంటాయి, ఈ బ్లాగ్ ఒకసారి చేయండి అని చెప్తుంది. చూడండి, చాక్లెట్ దగ్గర నుంచి ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ ఎండ్స్. ఇవన్నీ చాక్లెట్స్, బిస్కెట్స్ ఈ సెక్షన్ అనమాట ఇదంతా. ఇవన్నీ చాక్లెట్ సెక్షనే ఇదంతా. కిట్ క్యాట్స్ అనమాట ఇవి చూడండి, ఐదారు రకాలు కనిపించినాయి మా కోడలికి చూపిస్తుంది. Milk tea Kit Kat, strawberry Kit Kat, ఇవన్నీ చూపిస్తుంది చూడండి. ఇక్కడ గోల్డ్ కిట్ క్యాట్ దొరికిందంట, ఇది చూపిస్తుంది. ఈసారి తప్పకుండా చేస్తాను కిట్ క్యాట్ బ్లాగ్ అని చెప్పాను నేను. టూ హండ్రెడ్ పైన ఉన్నప్పుడు చేయాలి కదా బ్లాగు, చేస్తా ఎప్పుడైనా సరే. ఈ చాక్లెట్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఇవన్నీ బిస్కెట్ సెక్షను. తర్వాత డ్రై ఫ్రూట్స్ చూడండి, dry fruits, mixed dry fruits అనమాట. ఇవన్నీ చూపిస్తుంది మా కోడలు. ఈ సెక్షన్ అంతా చూడండి ఎలా ఉన్నాయి, అన్నీ ఎన్ని ఉన్నాయో అసలు. దేనికదే దేనికదే సెపరేట్ సెపరేట్గా ఉంటాయన్నమాట. అన్నీ అన్నీ దొరుకుతాయి. ముసలోళ్ళు చూడండి, వాళ్ళు వాళ్ళే షాపింగ్ చేసుకోవాలి, వేరే వాళ్ళు ఎవరు తెచ్చి ఇవ్వరు, ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి. ఇక్కడ జపాన్లో ఎంత ముసలోళ్ళైనా వాకింగ్ చేస్తారు. ఇంకా కూరగాయల సెక్షన్కి వచ్చాను నేను. క్యాబేజీ, క్యాప్సికము ఇవన్నీ అనమాట. ఇవైతే నాకు అసలు దీంట్లో పేరు తెలియట్లేదు, చాలా పొడుగ్గా ఉంటున్నాయి ఏంటో మరి అవి. ఇవైతే పెద్ద క్యాబేజీ, ఒక సగం మొక్కే టూ హండ్రెడ్ వరకు ఉంటుంది బాబాయ్, చాలా రేట్లు. Two hundred yens, two fifty yens అలా ఉంటున్నాయి. చిన్న కాలీఫ్లవర్ తెచ్చింది మా కోడలు మొన్న, వన్ సెవెంటీ ఎన్స్. ఇది ఏంటో నాకు తెలీదు, చాలా పొడుగ్గా ఉంటుంది. ఏ మాల్లో అయినా ఇది ఇవి కనిపిస్తున్నాయి నాకు. ఈ కూరగాయ ఏంటో నాకు తెలియట్లేదు అసలు, ఎవరికైనా తెలిస్తే చెప్పండి కొంచెం. ఇంకా మష్రూమ్స్ చూడండి, నాకు ఇండియాలో అయితే ఒక్కటే మష్రూమ్ చూసాను నేను, బటన్ మష్రూమ్ అండ్ ఇంకొక మష్రూమ్ చూసాను, కానీ రెండు రకాలు చూసాను. ఇక్కడైతే చాలా రకాలు ఉన్నాయి మష్రూమ్స్. ఇవైతే మా అబ్బాయి ఆ రోజు నూడిల్స్ వేసాడు కదా ఈ మష్రూమ్స్. ఈ మష్రూమ్ చూడండి, పెద్ద పెద్ద మష్రూమ్స్ ఎంత ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి. ఎన్ని రకాల మష్రూమ్స్ ఉంటాయో నాకు ఇప్పుడే తెలిసింది, జపాన్లో చూసాను నేను ఇన్ని రకాల మష్రూమ్స్ని. అబ్బా, నేను చూడనివన్నీ జపాన్లో చూసేస్తున్నాను అసలు. ఎన్ని రకాలు ఉన్నాయో మష్రూమ్స్ అసలు.
క్యాబేజీలు చూడండి, పెద్ద పెద్ద క్యాబేజీ అనమాట. ఇవైతే పెద్ద సైజులాగా ఉన్న సొరకాయలు అనుకున్నాను ఫస్ట్ నేను. ఇవి ముల్లంగి అంట, పెద్ద పెద్ద ముల్లంగి. గుమ్మడికాయలు కూడా ఉన్నాయి. అన్నీ దొరుకుతాయి కానీ రేట్లు అయితే అద్దరిపోతాయి ఇక్కడ అసలు. చాలా అంటే చాలా ఎక్కువ రేట్లు. క్యాబేజీ సగం ముక్క చూడండి, two two thirty eight yens. Yens కాబట్టి రూపీ కంటే తక్కువే కదా. వెల్లుల్లిపాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఫ్రెష్గా ఉంటాయి అసలు. అబ్బా ఎన్ని ఉంటాయి, దొరకనంటే ఏముండవు. ఆలు చూడండి పెద్ద పెద్దగా ఉన్నాయి ఆలు. కెమెరాలు అయితే చిన్నగా కనిపిస్తున్నాయి కానీ చాలా పెద్దగా ఉన్నాయి. ఆనియన్స్, ఆలుగడ్డలు చాలా చాలా పెద్దగా ఉన్నాయి. ఉల్లిపాయలు వచ్చి కేజీ అదే K G one fifty eight rupees అని ఉంది. వన్ ఫిఫ్టీ ఎయిట్ ఎన్స్ ఉందన్నమాట, రూపీస్ కాదు ఎన్స్. రూపీస్లో అయితే వన్ ట్వంటీ అలా ఉంటాయి. మా కోటలు వచ్చి చెప్పింది ముల్లంగి ఇవి అని. నేను ఫస్ట్ సొరకాయలు అనుకున్నా. అయ్యా ఇవి చూడండి బీన్స్, ఇవి బఠానీ అనుకుంటా కదా ఇది. ఇదైతే టూ నైంటీ ఎయిట్ ఎన్స్ ఉన్నాయి. టమాటాలు అయితే చెర్రీ టమాటోలు, బెంగళూరు టమాటోస్, పెద్ద పెద్ద టమాటోస్ చాలా ఉన్నాయి. టమాటాలు అయితే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. మనకి ఇండియాలో ఇలా రావు అసలు. ఎంత బాగుంటుందో, ఎంత జ్యూసీగా ఉంటాయో టమాటాలు అసలు, చాలా బాగుంటాయి. చిన్న చిలకడ దుంపలు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. దొరకందంటూ ఏమీ లేదు అసలు ఈ మాల్లో అయితే. ఇవన్నీ పిజ్జాలు, బర్గర్లు, మళ్ళీ ఇవి నగ్గెట్స్ ఇవన్నీ ఉంటాయి కదా చికెన్కి సంబంధించి, బీఫ్కి సంబంధించి ఇవన్నీ అన్నమాట. ఇవి ఇవన్నీ కొత్తిమీర, పుదీనాలు, ఆకుకూరలు అనమాట. ఇవన్నీ ఆకుకూరల సెక్షను, బ్రోకలీ, నూడిల్స్ ఇవన్నీ అనమాట. ఈ లైన్ మొత్తం. ఇవైతే పేగులు పేగులుగా ప్రతి మాల్లోనూ ఉంటున్నాయి బాబోయ్. అవి మటన్ చికెన్ ఏంటో కానీ నాకు తెలీదు. ఇక చికెన్లు, మటన్లు, బీఫ్ ఇవన్నీ మొత్తం ఈ లైన్ మొత్తం. మేమైతే చికెన్ తీసుకున్నాము ఇందులో. చూడండి చికెన్, మటన్, బీఫ్, అబ్బా అన్నీ దొరుకుతాయి. జపనీస్ అయితే మొత్తం మాంసాహారులే బాబాయ్. స్ట్రాబెర్రీ, పెద్ద పెద్ద స్ట్రాబెర్రీ ఇవి, ఎంత రెడ్ కలర్. ఇవైతే ఇండియన్లో దొరికి ఇండియాలో దొరికే స్ట్రాబెర్రీసే, చిన్న చిన్నవి అనమాట. ఈ బాక్సుల్లో పెట్టారంటే తెలిసిపోతుంది కదా మన ఇండియన్ స్ట్రాబెర్రీస్. ఇవైతే ఆరెంజెస్ అయితే సిక్స్ నైంటీ ఎయిట్ ఎన్స్.
యాపిల్స్ అయితే జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి, చాలా పెద్దగా ఉంటాయి. ఫోన్లో అయితే చిన్నగా కనిపిస్తున్నాయి కానీ నేను మామూలుగా చూస్తే చాలా పెద్దగా ఉన్నాయి. ఇవి కూడా సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్. ఆరు ఉన్నాయి, ఆరు కలిపి ఆరు వందల తొంభై ఎనిమిది ఎన్స్. అదే రూపీస్లో అయితే ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయన్నమాట. ఇవన్నీ ఐస్ క్రీమ్స్, ఇవన్నీ చూడండి, పాలు, పెరుగు, ఇవన్నీ అన్నమాట. ఎన్ని ఉన్నాయో బాబోయ్ సామాన్లు అసలు. అసలు మాల్ నిండా సామానే ఉంది, దేనికి అదే ఉన్నాయి అసలు. నేను అసలు వీడియో తీయలే తీయలేకపోయాను, కొంచెం ఆపేసాను కానీ ఇంకా చాలా ఉన్నాయి తీయాల్సింది వీడియో. ఈ అరటికాయలు చూడండి, ఇక మటన్ మటన్ షాంక మటన్ షంక్ అంట. ఓయమ్మో ఎన్ని ఉన్నాయి ఇవన్నీ. మలేషియా నుంచి అక్కడి నుంచి వస్తాయంట. మా కోడలు చెప్తుంది. పచ్చిమిర్చి అసలు అస్సలు దొరకవు ఇక్కడ, ఇందులో దొరికాయి. చింతకాయలు చూడండి, స్వీట్ చింతకాయలు, తియ్యగా ఉంటాయి చింతకాయలు. తీసుకుందాం అనుకున్నా మర్చిపోయాను. సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్ ఇది, నైంటీ ఎయిట్ ఎన్స్. అబ్బా రూపీస్ అని వచ్చేస్తుంది నాకు. ఇవన్నీ వేరే కంట్రీ నుంచి వస్తాయంట, ఇండియా నుంచో మలేషియా నుంచో వస్తాయంట. మరి ఈ బొచ్చులైతే అసలు ఐస్ పట్టేసి ఉన్నాయి, అవి వండుకున్న వేస్ట్ ఎందుకు తీసుకోవడం అనుకున్నాం మేము. ఏం బాగోవు, ఐస్ పట్టేసింది మొత్తం అనుకున్నాం. చేపలు ముక్కలు కట్ చేసింది అనమాట, అవి మొత్తం ఐస్ తోటే ఉన్నాయి అవి. ఇంటికి తీసుకొచ్చి కడిగిన తర్వాత స్మెల్ రావచ్చు ఒకవేళ, చెప్పలేము, మేము అందుకనే తీసుకోలేదు. సిక్స్ ఫార్టీ ఎయిట్ ఎన్స్ ఇవి. ఇదంతా బీఫ్, బాబోయ్ రెడ్ కలర్ కనిపిస్తుంది అంటే బీఫే. ఎయిట్ ఎయిటీ ఎన్స్. ఇవన్నీ ఎండుమిర్చి, జీలకర్రలు, ధనియాలు, ఇది బెల్లమా ఏంటో. అయ్యో బాబాయ్, శనగపప్పు, మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు, పెసలు అన్నీ దొరుకుతున్నాయి ఇందులో, అన్నీ ఉన్నాయి అసలు. కాకపోతే కేజీ వచ్చి సిక్స్ నైంటీ ఎయిట్ రూపీ ఎన్స్. ఇవన్నీ అయితే మందులు, వైన్ అనమాట. వైన్ ఎలా అమ్మేస్తున్నారు చూడండి, వైన్ పెద్ద పెద్ద క్యాన్లలో అమ్మేస్తున్నారు అసలు. చీప్ లిక్కర్ అంట అది, పెద్ద పెద్ద క్యాన్లు ఉన్నది చీప్ లిక్కర్ అంట. ఈ బాటిల్స్ ఇవి ఉన్నాయితే మంచిది అనుకుంటా.
చూడండి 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 ఎన్ని ఉన్నాయిరా బాబోయ్. చెప్పులు, రకరకాల చెప్పులు, టవల్స్, బాత్ టవల్స్, ఒక్కటి కాదు అన్నీ ఉన్నాయి. అన్నీ మాత్రం రేట్లు అయితే అద్రిపోయి ఉంటాయి. ఇది చూడండి, పన్నెండు వేల తొమ్మిది వందలు అంట ఈ వైను. అంతంత రేట్లలో కూడా తాగేస్తారు జనాలు అసలు. ఒక బాటిల్ వచ్చి పన్నెండు వేల ఎనిమిది వందలు, ముప్పై వేలు అలా ఉన్నాయి. ఇవన్నీ ఇంకా టవల్స్ సెక్షను. తీయలేక, వీడియో తీయలేక అలా అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాను నేను. ఇంకా ఇంత పెద్దగా ఉంది మాల్, అసలు తిరగలేము అంతా. ఇదంతా కిచెన్ వేర్ అనమాట. కిచెన్ వేర్ చూడండి, ఒక సైడ్ అంతా కిచెన్ వేర్ ఉంది. ఎన్ని సామాన్లు ఉన్నాయో అసలు. మాల్ అయితే చాలా పెద్దగా ఉంది. అందులో దొరకందంటూ ఏమీ లేదు, అన్నీ దొరుకుతాయి. రేట్లు అయితే అదిరిపోయాయి. జపాన్లో బ్రతకాలంటే ఎంత లేదన్నా ఫైవ్ ల్యాక్స్ శాలరీ రావాలి నెలకి. ఫైవ్ ల్యాక్స్ వస్తే వన్ ల్యాక్ రెంట్కి పోయినా ఈ ఫోర్ ల్యాక్స్తో పిల్లల ఫీజులు అన్నీ చూసుకోవాలంటే జాగ్రత్తగా బతికితే ఫైవ్ ల్యాక్స్ అయితే సరిపోతుంది నెలకి. ఎవరైనా జపాన్కి రావాలంటే ఫైవ్ ల్యాక్స్ శాలరీ వస్తేనే రండి. తక్కువ తక్కువ శాలరీస్ అయితే బతకలేరు. కానీ జపాన్లో చాలా అంటే చాలా బాగుంటుంది. రోడ్లు నీట్గా ఉంటాయి, పద్ధతులు కూడా నీట్గా ఉంటాయి, ట్రైన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. అంతా సూపర్ ఉంటుంది అసలు జపాన్లో. రెస్పెక్ట్ కూడా బాగానే ఉంటుంది. మాల్స్కి వెళ్ళినప్పుడు చాలా రెస్పెక్ట్గా మాట్లాడతారు వాళ్ళు. చాలా బాగుంటుంది జపాన్లో. ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు ఫైవ్ ల్యాక్స్ శాలరీ ఉంటే రండి, వచ్చి హ్యాపీగా బతకండి. చాలా బాగుంటుంది. ఎడ్యుకేషన్ కూడా బాగుంటుంది. ఇదంతా గోట్ మిల్క్ అంట, గోట్ మిల్క్ షాంపూ చూడండి. గోట్ మిల్క్, గోట్ మిల్క్తో తయారు చేసేవంటి ఇవన్నీ. Goat milk body shampoo.
ఎన్ని ఉన్నాయో చూడండి బాబోయ్ ఈ మాల్లో. అబుదాబిలో మెగా ఈ డాంగి బెంచ్ ఏదో చెప్పింది మా కోడలు. ఈ మాల్ అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంది కదా. చాలా చూపించాను, సగం వరకు చూపించాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.